హాయ్ అండి, నిన్న నా కూతురు బర్త్డే. సో పన్నీర్ బిర్యానీ తినాలని ఉంది మమ్మ పాప అనేసి అంటే సర్లే అనేసి మేము వివాహ భోజనము అనే ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ నేను సర్చ్ చేసినప్పుడు నాకు వెజ్ హోటల్ అనేసి చూపించింది. బట్ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత నాన్ వెజ్ అండ్ వెజ్ రెండు ఉన్నాయన్నమాట. ఇంకా అంత దూరం వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేకి ఎందుకులే, ఇంకా చేసేది ఏమీ లేక వెళ్ళాము. మా కోసం అయితే వెజ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. అయితే మామూలుగా అన్ని చోట్ల ప్లేట్ పెడతారు కదా, ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏమంటే అరిటాకు పెట్టారనమాట. So veg corn rolls and mushroom pepper fry, అలాగే పన్నీర్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, రోటీ, తర్వాత ఇంకా స్వీట్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో ఫైనల్లీ బాగా అనిపించింది. ఫస్ట్ అయితే సూప్ ఆర్డర్ చేసుకున్నాము. సో సూప్లో పైన క్రంచీగా నూడిల్స్ లాగా ఉంటాయి ఇవి, వీటి పేరేమో నాకు తెలియదు. అవి వేసుకొని సూప్ తాగితే బాగా అనిపిస్తుంది. సో నేను అది తినుకోకుండా మష్రూమ్.